ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఈ ఉగాది సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం భక్తులు, ఉభయదాతలు, శ్రీరామ క్రియా ధ్యానం ఈ పీఠానికి చెందినటువంటి మొత్తం ధూపదీప నైవేద్యం కానీ, యజ్ఞాలు కానీ, అన్నదానం, ఈ యొక్క పీఠం అన్ని నిర్మాణాలు, కార్యక్రమాలు, ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారు. అందరికీ ఈ పీఠానికి సంబంధించిన భక్తులకి, ఉభయదాతలకి, కమిటీ మెంబర్లకి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ బాగా పాడి పంటలు, వ్యాపారాలు, ఆరోగ్య అష్టైశ్వర్యాలు, ఉద్యోగాలు, సంతానం అన్నీ కూడా కలగాలని నేను శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వర స్వామి దేవతల్ని, షోడశ మహాలక్ష్మి స్వరూపిణి రాజరాజదేవిని, వారాహి రాజశ్యామలని, సర్వ ఋషులు దేవతలను ప్రార్థన చేస్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ ఓం హ్రీం శ్రీం కయల హ్రీం మసకల హ్రీం సకల హ్రీం సౌహ ఐం క్లీం క్లీం శ్రీం శ్రీ లలితా మహాత్రిపుర సుందర శ్రీ శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వర స్వామి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని, అందరి యొక్క మనోభీష సిద్ధించాలని, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచం అంతా శాంతితో సుఖ సంతోషాలతో ప్రపంచ ప్రజలంతా కూడా సంతోషాలతో వర్ధిల్లాలని, ప్రపంచ యుద్ధాలు, ఇరు దేశాలలో ఉండేటటువంటి కలహాలన్నీ కూడా శమిసిపోయి విశ్వశాంతి, విశ్వ ధర్మం ప్రతిష్ఠించబడాలని కోరుకుంటూ శ్రీ శ్రీరామక్రియా ధ్యానం సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం మన పీఠం యొక్క భక్తులకు కానీ కమిటీ మెంబర్లకి అందరూ కూడా ఈరోజు నుంచి మనం చంద్రస్వరంతో pranayama ఉదయం ఒక గంట 6 నుంచి 7 వరకు pranayama నేర్పిస్తున్నాం. ఇది చాలా గొప్పది. మొదట 15 రోజులు ఈ వసంత నవరాత్రుల్లో 9 రోజులు ఈ పాడ్యం నుంచి పౌర్ణమికి మనం ఇంకా అభివృద్ధి చేస్తాము. అంటే చంద్రస్వరంతో చేస్తే pranayama 6 నుంచి 7కి కుటుంబంలో బాగా చంద్రకళలు పెరుగుతాయి, శుక్ర దేవత కళలు పెరుగుతాయి, గురు కళలు బుధుడి సమృద్ధిగా కళలు పెరుగుతాయి. చంద్రస్వరం ఆడిస్తే మేము అన్ని చక్రాలకి పైనుంచి కిందకి ఉదయం 6 నుంచి 7కి ఒక గంట pranayama చేపిస్తున్నాం. దీంట్లో అందరూ పాల్గొనాలి. అందరికీ లింక్ పెట్టాము. అందరూ ఇది ఓపెన్ చేసి చూసుకొని ఉదయం 6కు పాల్గొంటే శరీరంలో చంద్రకళలు వృద్ధి చెందితే తేజస్సు వస్తుంది, సంవత్సర బలం వస్తుంది. ఈ 15 రోజులు చేస్తే అది అందరికి కూడా ఉదయం ఉపయోగించుకొని అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుచున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.